కానీ మీ అందరికీ ఒకటి చెప్తా ఉన్నా, ఈ గడిచిన ఐదు సంవత్సరాల్లో ఏదైతే ఢిల్లీ నుంచి రావాలో ఈ రెండు అనుమతులు కూడా మనం తెచ్చుకోగలిగాం. ఈ ప్రాజెక్టు వరికపూడిశెల ముందుకు వెళ్ళటానికి ఎటువంటి అడ్డంకులు లేకుండా ఈ రోజు ఢిల్లీ నుంచి రావాల్సిన ప్రతి ఒక్క అనుమతి కూడా మనం తెచ్చుకోగలిగాం. అనుమతి అయితే తెచ్చాం, కానీ ఆ ప్రాజెక్టు తె అనుమతులు తెచ్చి దాదాపు ఏడెనిమిది నెలలు అవుతా ఉంది. కానీ ప్రాజెక్టు ముందుకు వెళ్లకుండా అక్కడ అక్కడ ఆగిపోయింది. ఆగిపోవటానికి కారణం ఏమిటంటే ఆ కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నాడో పనులు చేయవయ్యా అంటే, అయ్యా ఎంపీ గారు నేను పనులు చేస్తాను, నాకు బిల్లు ఎవరు ఇస్తారని అడిగే పరిస్థితిలో ఉన్నాడు కాంట్రాక్టర్. ఎందుకు అని అడిగితే ప్రభుత్వం వైపు నుంచి ఒక్క ప్రాజెక్టుకు కూడా, వరికపూడిశెల కాదు రాష్ట్రంలో ఉన్న ఏ ప్రాజెక్టుకు కూడా ఒక్క బిల్లు కూడా రాలేదు. ప్రాజెక్టు వదిలేయండి, రోడ్డు వేసినా కానీ బిల్లులు రావట్లేదు. అటువంటి పరిస్థితుల్లో మేము ఏ విధంగా ఈ వరికపూడిశెలను పూర్తి చెయ్యాలి అని చెప్పి ప్రశ్న వేశారు.
ఖచ్చితంగా మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా, అన్ని పర్మిషన్స్ పూర్తి అయినాయి. రానున్న ఎనిమిది నెలల్లో ఖచ్చితంగా వరికపూడిశెల పూర్తవుతుంది. ఇరవై నాలుగు వేల ఎకరాలు వెల్దుర్తి మండలంలో సస్యశ్యామలవుతుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నానన్న. అదే కాకుండా రెండో ఫేజ్కి సంబంధించి కేవలం ఇరవై నాలుగు వేల ఎకరాల వరకు వేస్తే అలా కాదు, ఇంకా పెంచాలి అని చెప్పి ఆ రోజు మీ శాసనసభ్యులు పట్టుబట్టుకొని కూర్చుంటే అక్కడి నుంచి మాచర్ల కానీ, దుర్గి కానీ, వినుకొండలో ఉన్న బొల్లాపల్లి కానీ, అలాగే పుల్లల చెరువు ఏదైతే ఎర్రగొండపాలెంలో ఉన్న దాదాపు లక్ష ఇరవై నాలుగు వేల ఎకరాలకి ఈ ప్రాజెక్టు ముందుకు సాగటం జరిగిందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. మూడు వేల కోట్లతో కేబినెట్ లో పెట్టింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి గారు అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి తప్పకుండా రానున్న ఐదు సంవత్సరాలలో తప్పకుండా ఈ ప్రాజెక్టు పూర్తవుతుంది. ఒక సంవత్సరంలో ఈ మండలానికి సంబంధించి నీళ్లు వస్తాయి. అవతల మండలాలకి రానున్న రెండు మూడు సంవత్సరాలలో కూడా పూర్తిగా కూడా ఏదైతే ఈ ప్రాంత కళలు కన్న కళలన్నీ కూడా పూర్తవుతాయని చెప్పి మీ అందరికీ తెలియజేస్తాను.
మీ అందరికీ మాటిస్తా ఉన్నాం, మీ అందరికీ మాటిస్తా ఉన్నాం. దానికి వచ్చిన అనుమతులతో వచ్చిన తర వచ్చిన ప్రాజెక్టు వరికపూడిశెల అనుమతులన్నీ పూర్తిగా వచ్చిన ప్రాజెక్టుకి వచ్చే సంవత్సరం లోపల మోటార్లు బిగించి పైప్ లైన్లు వేసి మీ చెరువు నింపే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి మీ అందరు కూడా మాటిస్తా ఉన్నా. నాకు వేరే ఈ వచ్చే లా రెండు వేల పంతొమ్మిదిలో గెలిపించారు. గెలిపించిన తర్వాత నేను వేరే దాని మీద దృష్టి పెట్టలే. ఈ ప్రాంతానికి సంబంధించి ఒకే ఒక పని మీద దృష్టి పెట్టాను, అది వరికపూడిశెల అనుమతుల కోసం. వచ్చే ఐదు సంవత్సరాలు కూడా వేరే దాని మీద దృష్టి పెట్టను. ఈ ప్రాజెక్ట్ పూర్తవ్వాలా, ఇక్కడ నీళ్ళు ఇవ్వాలా, అంతే. ఇంక వేరే దాని గురించి మీరు ఎన్ని మాట్లాడినా ఏం చేసినా, ప్రతిపక్షాల వారు నా గురించి తక్కువ చేసి మాట్లాడినా, ఇంకోటి చేసి మాట్లాడినా, నన్ను బూతులు తిట్టినా, బ్రహ్మనాయుడు గారు ఏది మాట్లాడినా నేను పెద్ద పట్టించుకోను. నా దృష్టిలో నా మైండ్లో ఉంది ఒకటే, ఆ ప్రాజెక్ట్ పూర్తి చేయటం. ఇప్పుడు సార్ చేసే మీ ముందుకు వస్తామని చెప్పి తెలియ.
మేమందరం ఎవరైనా కానీ దాంట్లో చిన్న చిన్న పాత్రలు ఉంటామే కానీ దాంట్లో కీలక పాత్ర మాత్రం మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. దానికి చొరవ ఎవరు తీసుకున్నా అంటే మీ శాసనసభ్యులు రామకృష్ణారెడ్డి మాత్రం మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నానన్న. కాబట్టి ఆలోచన చేయండి, ఊరికనే ఉత్తి ఉత్తి మాటలు నమ్మద్దు. మేం తెచ్చాం మేము వాళ్ళు తెచ్చినప్పుడు ఏమీ లేదు, ఊరికనే టెంకాయ కొట్టి వదిలిపరును చేసినారు ఎలక్షన్ ముందు. ఈ రోజు చెప్తా ఉన్నాం, రెండు సంవత్సరాలు కోవిడ్ ఉన్నప్పటికీ కూడా అన్ని పర్మిషన్లు అన్ని కూడా ఈ ప్రభుత్వంలో వచ్చినాయి, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వచ్చినాయి అని చెప్పి తెలియజేస్తాం. మేము ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఎవరైనా కానీ ఆయన ఆశీస్సులు లేనిదే ఒక టెండర్ అయినా పిలవగలుగుతామా? యాభై లక్షల కోట్ల రూపాయలు అంటే సరే పిలుస్తాం, కానీ మూడు వందల కోట్ల రూపాయలు పైగా అక్కడి నుంచి మూడు వేల కోట్ల దాకా టెండర్ ముఖ్యమంత్రి ఆశీస్సులు లేకుండా జరుగుతుందా లేదా అని ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచన చేయని మాత్రమే మిమ్మల్ని అందరినీ అడుగుతా ఉన్నా. కాబట్టి తప్పకుండా ఆ ప్రాజెక్ట్ పూర్తవుతుంది ఈ ప్రాంతానికి. రానున్న రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు జూన్ నాలుగున ముఖ్యమంత్రి అయిన తర్వాత దాన్ని వేగవంతం చేసి ఆరు నెలలు ఎనిమిది నెలల్లోనే అది పూర్తవుతుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా.